సార్ ఎంపీటీసీ కాబట్టి మైక్ అవసరం లేదు, ఎన్నో సభలలో మాట్లాడి ఉంటారు.
నా పేరు వచ్చి సహదేవ, నల్లగొండ మాది, నల్లగొండ మండలం, గుండ్లపల్లి గ్రామం.
ముందుకు రండి.
నేను రాజకీయాలలో ఎంపీటీసీ చేశాను. నా క్లస్టరు కంచనపల్లి. నాకు ఒక పదేళ్ళ నుంచి షుగర్ ఉంది. షుగర్ ఉంటే ఎట్లా ఏం చేయాలని ఎన్ని మందులు తిన్నా తక్కువ అవుతలేదు. ఒక మేడం కలిసింది, కలిసి ఇట్లా వేరే వాళ్ళతో ఉన్నదట, ఆమె కూడా జైలు కాలేదు. జైలు కాకుండా ఇని నాకు చెప్పింది, సార్ ఈ Dayjoy కంపెనీలో మందులు ఉంటాయి, షుగర్కు మంచిగా తక్కువ అవుతుంది, మీరు తీసుకోరు సార్ అని చెప్పింది. ఇక మరి ఏ మందులు ఎక్కడ మందులు అమ్మ నేను తీసుకోను, ఎప్పుడు కూడా నేను డైరెక్ట్ సెల్లింగ్ అనే పదమే నా చెవులకు ఇన్లే. మొదట ఇన్నది ఒక్కటే Dayjoy, డేజాయ్నే ఒక రోజులో ఇది రెండో రోజు మూడో రోజులో ఎమ్మటే ఐడి కట్టేసిన, ఎమ్మటే ఆ మందులు తీసుకున్నా.
Super.
మేడం చెప్పగానే ఎమ్మటే ఫస్ట్ ఏం చేసిన అంటే బ్రష్ పేస్ట్ తీసుకున్నా, మంచిగా అనిపించింది. ఎమ్మటే మందులు తీసుకొని ఐడి కట్టేసి, మరి ఇంతకు మరి నేను ఎవరికైనా చెప్పాలంటే నేను ఎంపీటీసీని, మరి ఏమన్నా అంటారా ఏం మంచిగా ఉన్నాయా మంచిగా లేవా అని. పద్దెనిమిదో తారీఖు నాడు, డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు మేము పోతున్నాం రాజస్థాన్ కోట, వస్తావా సార్ అన్నాడు. ఎంత అవుతుంది అన్న? నీకెందుకు సార్ మనిషికి పదివేలు అవుతుంది, అంతకంటే ఎక్కువే కాదు. నేను గోవాలో ఉన్నా, గోవాలో నుంచి వెళ్ళి ఫ్లైట్లో ఎంబటి హైదరాబాద్లో దిగి బైపాస్లో ఇలా కలిసి నైట్ నైటే కార్లో వెంకన్న సార్ కార్లు వెళ్ళిపోయినా.
Yes yes.
కోట జర్నీ చేసిన తర్వాత అక్కడ ఇలా sir Nagesh sir, Vishnu sir, Kadir sir, Jagan sir వీళ్ళందరూ కలిసి చూసి వాళ్ళతోటి మాట్లాడి, మెయిన్గా ఏంటంటే నాగేష్ సారు, వెంకన్న సారు, మన విష్ణు సారు. విష్ణు సారు ఒక మాట అన్నాడు, ఆ మాట నాకు మైండ్లో పడి రాజకీయం పక్క పెట్టి డేజాయలే రావాలి, డేజాయలే బతకాలి, ఇల్లనే ఉండాలనుకున్నా, సక్సెస్ Dayjoy కావాలనుకున్నా. అసలు నేను కూడా రూబీ డాక్టర్తో రావాలనుకున్నా ఇక్కడికి. ఇంతవరకు నేను ఏది కూడా తీసుకోలేదు, సిల్వరు, ఎగ్జిక్యూటివ్ ఇవన్నీ నేను తీసుకోలే. Direct gold director ruby doctor తీసుకుందాం అనుకున్నా. కంపల్సరీ వన్ ఇయర్లో గురూజీ, మా పెద్ద పెద్ద గురూజీలకు చెప్తున్న మాట, ఖచ్చితంగా నేనైతే వన్ ఇయర్లో డైమండ్ కావాలనే నా కోరిక బలమైన సంపన్న వీళ్ళందరూ నా మైండ్లోకి ఎక్కించారు.
డైమండ్.
దాన్ని వాళ్ళకి మాట ఇస్తున్నా, ఈ వేదికతోటి ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
Super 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 sir.